సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు కృష్ణ. మేము నెల్లూరు జిల్లా ఉదయగిరి కాన్స్టిట్యున్సీ వచ్చాము. మా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు, మా ఎంపీ గారు వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. నిన్న ఈరోజు కూడా వచ్చాము. వచ్చి చూస్తే నిన్నటికి ఈ రోజుకి పబ్లిక్ మరీ విపరీతంగా వచ్చింది. ఈరోజు చూస్తే ఇక్కడ ఈరోజు రెండవ రోజు కూడా mahanadu ముగింపు దశకు వచ్చినా సరే ఈరోజు నిన్నటి నుండి ఈరోజు ఎన్నో తీర్మానాలు ప్రవేశపెట్టారు. అవన్నీ కూడా ప్రజలకు ఎంతో మేలు జరిగే విధంగా, ఎంతో మంచి జరిగే విధంగా కూడా ఈరోజు తీర్మానాలు ప్రవేశపెట్టారు. ఒక్కొక్క తీర్మానం ఏ విధంగా ఉందంటే ఒక్కొక్క కమ్యూనిటీకి పరంగా కూడా ఈరోజు తీర్మానాలు పెట్టారు. అలాంటి తీర్మానాల ద్వారా ఎంతోమంది ఈరోజు ఇక్కడికి వచ్చిన మీటింగులు ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంగా, ఎంతో హ్యాపీగా ఉన్నారు.
అంటే ఇంత మంచి కార్యక్రమం జరుగుతుంది mahanadu అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఒక గంట క్రితం మాట్లాడుతూ mahanadu అని అంటే ఒక పెద్ద డ్రామా అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు వైసీపీలో మాట్లాడడానికి ఈరోజు వైసీపీలో మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, ఇప్పుడు ఈరోజు 1.0 పోయింది, 2.0 చూపిస్తాను ఆ విధంగానే మాట్లాడుతుంటాడు. ఈరోజు 2.0 చూడడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఏదో వాళ్ళ క్యాడర్ని వాళ్ళ పార్టీని మభ్య పెట్టుకోవడానికి ఆ విధంగా మాట్లాడతాడు తప్ప ఇక్కడికి వచ్చి చూస్తే డైరెక్ట్గా చూస్తే తెలుస్తుంది ఏ విధంగా ఈరోజు ఈ mahanadu అయితే 2 రోజులుగా ఎంత సక్సెస్గా ఉంది, ఎంతమంది వచ్చారు, ఏ విధంగా ఇక్కడ తీర్మానాలు జరుగుతున్నాయి. ఇక్కడికి వచ్చి చూస్తే తెలుసు. కానీ ఎక్కడో ఆఫీసులో, ఎక్కడో పార్టీ ఆఫీసులో కూర్చొని ఇదొక తెలుగుదేశం డ్రామా అని చెప్పడం వైసీపీ పార్టీకి అది ఆనవాయితే. అదే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు 2.0 తీస్తానంటుండ కదా, అలాంటి మాటలే ఈ విధంగా కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు వైసీపీలో మాట్లాడడం.
అంటే టీడీపీ అంటే ఒక కొత్త నిర్వచనం చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. టీడీపీ అంటే తెలుగు డ్రామా పార్టీ అని చెప్పేసి ఆయన ఒక పదాన్ని పలకరిస్తూ ఉన్నారు. ఏంటి సార్, ఏం చెప్తారు దీనికి?
ఇప్పుడు ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం అంటే సరికాదు. వైసీపీ పార్టీ అంటే కూడా ఒక డ్రామా పార్టీ అని చెప్పేసి ఆల్రెడీ 2019 నుండి 24 వరకు రాష్ట్ర ప్రజలు చూసిండ్రు ఆల్రెడీ. అది ఒక వైసీపీ డ్రామా పార్టీగా చెప్తారు. కానీ ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఇది ప్రజల పార్టీ, ప్రజలు మేలు కోరే పార్టీ, ప్రజలకు మంచి చేసే పార్టీ అని రాష్ట్ర ప్రజలకైతే తెలుసు. కానీ వైసీపీ నాయకులకు మాత్రం అది కానరాదు. వాళ్ళ పార్టీ మాత్రం వాళ్ళ పార్టీ కరెక్ట్ కనిపిస్తుంది, ప్రజలకు మాత్రం వైసీపీ పార్టీ పెద్ద డ్రామా లెక్క కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ అదే డ్రామా పార్టీ అనుకుంటే ఈరోజు 2 రోజుల నుంచి అనేక ఈరోజు ఇచ్చాపురం నుంచి అనంతపురం నుండి పబ్లిక్ వస్తున్నారంటే ఈ విధంగా మంచి పార్టీ కాబట్టే వస్తున్నారు.
ఏంటండి మరి అసలు కక్షపూరితంగా ఈరోజు చంద్రబాబు నాయుడు పాలన చేస్తూ ఉన్నాడు రాష్ట్రంలో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. కావాలని వైసీపీ నాయకుల మీద కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ ఉన్నారు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు అని చెప్పి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
రెడ్ బుక్ రాజ్యాంగము ఏదో కక్షపూరిత రాజ్యాంగం అనేది అది కరెక్ట్ కాదండి. ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఏడైనా ఒక రెడ్ లైట్ ఉంటే డేంజర్, ఎవరైనా తప్పు చేసిన వాళ్ళకు డేంజర్ అనేది ఒక రెడ్ బుక్ ఉంటుంది. కానీ తప్పు చేయని వాళ్ళకు రెడ్ బుక్ అనేది ఏమి కాదండి.
ఈరోజు మళ్ళీ వాళ్ళు అంటున్నారు ఏదో బుక్ రాసుకోండి, రేపు 2002లో సినిమా చూపిస్తామని అంటున్నారు. కానీ ఆ బుక్కులు ప్రజలు చూసిన ఆ బుక్కులు అలాంటిది ఏమీ లేదు. రెడ్ బుక్ రాజ్యాంగం అలాంటిది ఏమీ లేదండి. అందరికీ ప్రజలు హ్యాపీగా సంతోషంగా ఈరోజు బ్రహ్మాండంగా జీవించడానికి ఈరోజు మంచి పరిపాలన చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉంది. రాష్ట్రం కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. కానీ ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగము అది దండం అనేది వైసీపీ వాళ్ళకు అది వెనతో పెట్టిన విద్య ఆ విధంగా మాట్లాడడం అనేది.
అంటే 4 ఏళ్లలో మనం అధికారంలోకి వస్తాం 2029లో. ఇప్పుడు ఏ బుక్లో రాసుకుంటారో రాసుకోండి, వడ్డీతో సహా ప్రతి ఒక్కరికి చెల్లిద్దాం, బట్టలు ఊడదీసి చట్టం ముందు నిలబెడదాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
అవన్నీ ఒట్టి మాట్లాడి 2029లో రావడం అనేది మొన్న 2024లో చూస్తే వాళ్ళు ఏమన్నారంటే మొత్తం క్లీన్ చిప్ 175 175 అనేవాళ్ళు కనీసము ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా 11 సీట్లకు పరిమితం చేశారు. అది రాష్ట్ర ప్రజలు అందరికీ తెలుసు. ఈరోజు అవన్నీ ఒట్టి మాట్లాడి 2029లో అధికారంలోకి వచ్చిందో ఒట్టి కల్లాగానే అది మిగిలిపోద్ది తప్ప అది నిజం కాదు.
మరి mahanadu అట్టప్లాప్ అయ్యింది, ఇక్కడ కుర్చీలన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి, కార్యకర్తలు కూడా చంద్రబాబు మాట వినకుండా వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది అని చెప్పి కూడా వైసీపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు.
అది వట్టి అబద్ధమండి. ఇక్కడికి వచ్చి చూస్తే తెలుసుద్ది. ఎక్కడో ఆఫీసులు ఉండి ఏదేదో మాట్లాడుతుంటే ఇది టీడీపీ పార్టీ మీద ఏదో నిందలేయడం తప్ప, ఇది వైసీపీ పార్టీ చేసే కుట్ర, వైసీపీ చేసే మీడియా చేసే కుట్ర తప్ప అంతకు మింది ఏం లేదు. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే తెలుసుద్ది, నిన్నటికంటే కూడా పదింతలు ఎక్కువగా ఈరోజు జనాభా వచ్చి ఈరోజు ఈ విధంగా mahanadu ని సక్సెస్ చేశారంటే అది తెలుగు ప్రజలు చంద్రబాబు నాయుడు గారు చేసే అభివృద్ధి. అంతేగాని మా ఈ mahanadu మాత్రం సక్సెస్ మంచిగానే అయిందండి. 2 days.
Right అండి, thank you.
Thank you very much.